పొడవు 16 అంగుళాలు. కింద పట్టి 2.5 అంగుళాలు. వెడల్పు 11.5 అంగుళాలు. షోల్డర్ 6 అంగుళాలు. వెనుక మెడ 7.5 అంగుళాలు. భుజము పైన 2.5 అంగుళాలు. చంక కొలత 5.75 అంగుళాలు.
ఖర్చు 1.5 అంగుళాలు.
Kavitha andhra ammayi. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kavitha andhra ammayi, Kavitha andhra ammayi, Kavitha andhra ammayi, Kavitha andhra ammayi.
13.5 అంగుళాలు. 11.5 అంగుళాలు.
సంక క్రాసు అర్రంగుళం.